వేసవి సెలవుల్లో పిల్లలకు పెద్దలకు ఆనందంగా ఆట విడుపుగా ఉండేందుకు Tirupati లోని డీబీఆర్ హాస్పిటల్ రోడ్లో భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ను ప్రారంభిస్తున్నట్లు నిర్వాహకులు యాలమూరి శ్రీనివాసులు తెలియజేశారు. గురువారం సాయంత్రం భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ ప్రాంగణంలో నిర్వాహకులు యాలమూరి శ్రీనివాసులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా Tirupati లో ఎగ్జిబిషన్ నిర్వహిస్తూ ప్రజల మన్ననలు చూరగొంటున్నామని తెలిపారు. ప్రతి సంవత్సరం ఒక థీమ్తో ఎగ్జిబిషన్ ద్వారా పిల్లలను పెద్దలను అలరిస్తున్నామని తెలిపారు. ఈ క్రమంలో మరో రెండు రోజుల్లో భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ ప్రజలకు అందుబాటులోనికి రానున్నదని, చేప ముఖద్వారం ఆకృతిలో ఈసారి ఎగ్జిబిషన్ స్వాగతం పలుకుతుందని తెలియజేశారు. సుమారు వందకు పైగా స్టాల్స్, అమ్యూజ్మెంట్ గేమ్స్, ప్రత్యేకించి పిల్లలకు అవెంజర్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని తెలిపారు. రెండు నెలల పాటు ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నామని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ గత ఇరవై ఐదేళ్ళుగా దిగ్విజయంగా Tirupati ప్రజలకు, చుట్టుపక్కల ఉండే ప్రజలకు, ప్రతి ఒక్కరికి మంచి ఆహారంగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క కాన్సెప్ట్తో భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషను ప్రతి సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం టైటానిక్, తాజ్మహల్, వైష్ణవిదేవి యాత్ర, అమర్నాథ్ యాత్ర, దుబాయ్ సిటీ, కేదార్నాథ్ యాత్ర, ఇట్లా ప్రతి సంవత్సరం ఒక్కొక్క యాత్ర పరంగా ఫారిన్ సిటీ, ఇట్లా రకరకాల ఒక మోడల్ ముఖద్వారంతో ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నాము. దాంతోపాటు వందకు పైగా స్టాల్సు, నలభై పైగా అమ్యూజ్మెంట్సు. ఈ సంవత్సరం ప్రత్యేకత రెండు వందల అడుగులు ఫిష్ గేటు చాప ముఖద్వారంతో లోపల రాగానే చిన్నపిల్లలు ఆకర్షించినలాగా చాలా బ్రహ్మాండంగా అవెంజర్స్ రెడీ చేస్తూ ఉన్నాము. టూ are three డేస్లో అంతా ఓపెన్ అవుతుంది. ఈరోజు ముహూర్తం వల్ల ఈరోజు మేము ఓపెన్ చేశాము. ప్రతి ఒక్కరు వచ్చి Tirupati ప్రజలు, చుట్టుపక్కల విలేజ్ ప్రతి ప్రజలు వచ్చి మా ఎగ్జిబిషన్ని సంద సందర్శించాలని కోరుకుంటూ మీ భువనేశ్వరి ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ ఆర్గనైజర్ శ్రీనివాస్. ధన్యవాదాలు.